నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ఆల్ఫోర్స్ పాఠశాలలో విద్యార్థులు వరలక్ష్మి వ్రతం మరియు ముందస్తు రాఖీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు అమ్మవారిని అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించారు. సోదరి సోదరీమణుల మధ్య ప్రేమ అనురాగాలకు ప్రతీకగా రక్షాబంధన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వచ్చి నేను వరలక్ష్మీదేవిని, నన్ను శ్రావణ మాస శుక్లపక్షంలో పౌర్ణమికి మంది ముందు వచ్చే శుక్రవారాన్ని నన్ను పూజిస్తే నీ కోరికలు నెరవేరుతాయని చెప్పింది. ఈ కలను ఆమె చుట్టుపక్కల వారితో, ఇంట్లో వాళ్ళతో చెప్పింది. అప్పటి నుండి వాళ్ళు ఆ శుక్రవారం రోజు పూజ నిర్వహించారు. ఆ పూజ ఫలితంగా తమ కోరికలు నెరవే నెరవేరాయి. అందుకే అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు.